అన్న మళ్ళీ ఒకసారి దాదాపు రెండున్నర గంటలు మ్యారథాన్గా బోల్డంత మందిని ఓపికతో సమన్వయంతో మాట్లాడించినటువంటి తమ్ముడు మోడరేటర్ గారు కుమ్మరి శ్రీనివాస్ గారికి, అట్లానే గట్టు రామచంద్రరావు అన్న గారికి చాలా మంచి సూచన యూపీఎఫ్ నుండి చేసిండ్రు. మనం ఉద్యమాలు చేస్తున్నామంటే ప్రతినిత్యం మనకు కూడా గుర్తుండాలి ఎందుకోసం ఉద్యమాలు చేస్తున్నామో. కాబట్టి ఫోన్ ఎత్తితే జై భీమ్, జై పూలే, జై బీసీ అందామని ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి నినాదం ఇచ్చి మొత్తం యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో రాజకీయాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పనిచేస్తామని మంచి నినాదం ఇచ్చినటువంటి అన్న గట్టు రామచంద్ర గారికి, అట్లానే శ్రీనివాసాచారి గారు స్వర్ణకారుల హక్కుల స్వర్ణకార సంఘం నుంచి వారు వెళ్ళిపోయినట్టు. ఓకే, మనం అనుకున్నటువంటి మూడు హక్కుల సాధనలో కూడా సంపూర్ణ మద్దతు ఉంటుందని వారు చెప్పినారు. అట్లానే శ్రీనివాస్ గౌడ్ గారు గౌడ సంఘం నుంచి మనలో ఐక్యత లేకపోవడంతోనే ఇప్పుడు ఈ పరిశాన్ అంత అవుతుంది బీసీలకు అని చెప్పి చెప్పిండ్రు. కానీ నేనేమనుకుంటా తెలుసా అన్న, లేడీస్కైనా బీసీస్కైనా ఒకటే చెప్తారు పెత్తనం చేయాలనుకున్న వాళ్ళు. ఏం చెప్తారు? మీకు తెలివి లేదు, మీకేం మాట్లాడరాదు, మీరు మాట్లాడే అవసరం లేదు, చదువుకునే అవసరం లేదు. అట్లనే బీసీలకు ఏం చెప్తారంటే మీలో మీకు ఐక్యత లేదు, చూడు యాదవులల్లా యాదవులకు కుర్మలకు లొల్లి పెట్టాలి, మళ్ళీ ఇంకో కులానికి ఇంకో కులానికి లొల్లి పెట్టాలి, రిజర్వేషన్లన్నీ కొన్ని కులాలే తీసుకుపోతున్నాయని కొన్ని కులాలతో ఇంకొకరికి లొల్లి పెట్టియాలి. ఇట్లాంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఐక్యత లేదు లేదు అని మనం అనుకుంటే అది ఎప్పటికీ రాదు. నా ఉద్దేశం ఏంటంటే చాలా మంది మాట్లాడిన వక్తలు మనకు ఐక్యత రావాలి, ఐక్యత రావాలి అని అంటారు. ఒక్కటి మీరు వికారాబాద్ నుంచి ఇవాళ ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి. ఎందుకంటే వికారాబాద్ జిల్లాకు అడ్వాంటేజ్ ఏముందంటే గౌరవనీయులు శాసనసభ స్పీకర్ గారు ఎవరైతే పూలే విగ్రహం మీద నిర్ణయం తీసుకోవాలో వారు ఇక్కడ శాసనసభ్యులు. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సగంకి ఎక్కువ నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలోనే వస్తుంది. మరి వికారాబాద్ జిల్లా వాళ్ళు గట్టిగా పట్టుబడితే విగ్రహం దానంతట అదే నడుచుకుంటూ వస్తుంది.
జై పూలే.
దాని తర్వాత హక్కులని కూడా వాటంతట అవే వస్తాయి. ఐక్యత అన్నది వికారాబాద్ నుండే ప్రదర్శించడం నిజంగా మొదలు పెట్టుకోవాలి. ఇంకొక విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆంధ్ర సోదరులందరూ కూడా మనకు అదే చెప్పిండ్రు, అయ్యో మీకు తెలివి ఎక్కడుంది, అయ్యో మీకు వరి పండుతుందా, మీకు బియ్యం పండుతుందా, అరే అయ్యో మేము మిమ్మల్ని ఇడిచిపెట్టి పోతే మీకు వంట చేసుకో వస్తుందా, మీకు బిర్యానీ వండుకో వస్తుందా, మస్తు చెప్పిండ్రు మనకు కూడా. కానీ ఆ బానిసత్వపు ఆలోచనలు ఛేదించుకొని అందరం కలిసికట్టుగా ఉద్యమం చేసినాం కాబట్టి ఇవాళ రాష్ట్రం వచ్చింది. మనం కూడా బీసీలలో మీకు ఐక్యత లేదు, ఐక్యత లేదు, ఐక్యత లేదని చెప్పేటటువంటి ఒక అణచివేసే వర్గాల యొక్క నినాదాన్ని బద్దలు కొట్టుకొని బయటకు వస్తేనే బీసీల ఐక్యత ఉన్నదని ప్రూవ్ చేసుకునేటటువంటి సందర్భం వస్తుంది. తమ్ముడు ఒకరు మాట్లాడుతూ ఏం చెప్పిండు, మన నరేష్ గారు మాట్లాడుతూ ఏం చెప్పిండు, తను బీసీల ఐక్యత లేకపోతే ఒక్క పిలిపిస్తే యాభై సంఘాలు వస్తాయని ఎక్కడన్నా వస్తాయా? రావు కదా. ఇవాళ వచ్చినాయంటే దానికి బ్యాక్గ్రౌండ్గా వర్క్ చేసినటువంటి నాగేందర్ గౌడ్ అన్న గారు కావచ్చు, నరేష్ గారు కావచ్చు, ఇంకా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన నాయకులు కొల్ల శ్రీనివాస్ గారు కావచ్చు, అందరూ సమన్వయం చేసుకుంటే సాధ్యమైంది, అవుతుంది, ఖచ్చితంగా సాధ్యమవుతుంది. సమయం పట్టొచ్చు కానీ సాధ్యం కాకుండా ఉండదు. దయచేసి మనది మనం ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడుకోవద్దు, మనది మనం ఎప్పుడు ఐక్యత లేదని మనం అనుకోవద్దు. ఆ ఆలోచనలు బద్దలు కొట్టాలని చెప్పి దానికి వికారాబాద్ జిల్లానే జిల్లా హెడ్ క్వార్టరే నాంది కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ కూడా, సోదరి మనులందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్లానే ఉమాశంకర్ గారు అన్న లింగాయత్ సమాజం వాళ్ళు కూడా వారు కూడా ఒక మంచి మాట అన్నారు. మేమందరం ఒక దగ్గరకు వస్తలేమని బాధపడుకుంటా, సపోజ్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర బీసీ నిలబడితే మిగతా వాళ్ళందరం మద్దతు ఇవ్వాలి, అవసరమంటే ఒకళ్ళని తగ్గాలి, అవసరమంటే ఆర్థికంగా హార్దికంగా అన్ని రకాలుగా ఒకరికొకరం మద్దతు ఇచ్చుకోవాలని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టిండ్రు. అది సాధ్యపడాలంటే ఇప్పుడున్న సీట్లు సరిపోవు, ఎక్కువ తీసుకోవాలి సీట్లు, తీసుకుంటే అప్పుడు అందరికి కూడా అవకాశం వస్తాయి. దానికి నాందియా రిజర్వేషన్ యొక్క డిమాండ్ మనం పెంచాలనే డిమాండ్ పెంచితే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. అవకాశాలు లేకుండా జనరల్ సీట్స్గా చెప్పబడుతున్నటువంటి సీట్లలో కూడా నాయకులు ఇంకా కూడా ఎదిగొచ్చే అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తూ, అట్లానే గౌరవనీయులు కె లాలయ్య గారు ముదిరాజ్ సంఘం నుంచి వారు మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘాన్ని కూడా వారు నడుపుతా ఉన్నారు. మరి ఇక్కడ కలెక్టరేట్లో పూల విగ్రహం కోసం ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాం, మాకు జాగా ఇవ్వలేదని చెప్పిను. మరి దీన్ని అసెంబ్లీలో పూలే పెట్టాలన్నటువంటి రెండు డిమాండ్లను కలిపి కూడా మీరు ఉద్యమించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు సంపూర్ణంగా జాగృతి నుండి, యూపీఎఫ్ నుండి కూడా మద్దతు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లానే షేక్ ఫక్రుద్దీన్ గారు మాట్లాడుతూ ధైర్యంగా ఉండాలి, కలిసి ఉండాలన్నారు. ఆల్రెడీ ధైర్యంగా ఉన్నామన్నా, ఇబ్బంది ఏం లేదు. కలిసి ఉండడానికి ఒక మంచి ఇష్యూ దొరికింది కాబట్టి మనం కలిసి ఉన్నామనే విషయం ప్రభుత్వానికి ప్రపంచానికి తెలిసే విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. దానిలో మీ మద్దతు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అట్లానే టి గోపాల్ గారు గౌరవనీయులు కుర్మ సంఘం నుంచి మాట్లాడుకుంటూ సేమ్ విషయం చెప్పిండు. దొడ్డి కొమరయ్య విగ్రహం కావాలని అడిగితే కలెక్టర్ గారు అవకాశం ఇవ్వలేదని చెప్పిండు. మరి ఇంతమంది తలుసుకుంటే ఒక్క నిమిషంలో వస్తుంది. మేము మొదటిసారి పార్లమెంట్లో ఫస్ట్ తెలంగాణ నుంచి రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో ఎన్నికైనప్పుడు ఏం చేసేదంటే, నాకు నిజామాబాద్కి సంబంధించింది ఏదన్నా పార్లమెంట్లో సాధించాలనుకుంటే మొత్తం అందరినీ కలిపి తీసుకుపోతుండే. నేను నేను ఒక్కదాన్ని పోకపోతుండే. మినిస్టర్ దగ్గర పోయినప్పుడు అందరం మేము పన్నెండు మందిని కలిసిపోతే దెబ్బకు అపాయింట్మెంట్ ఇస్తుండే, దెబ్బకు పని కూడా చేస్తుండే. ఇప్పుడు కూడా అంతే, దొడ్డి కొమరయ్య విగ్రహం అడగాలంటే కూడా యాభై మంది సంఘాలం అధ్యక్ష కార్యదర్శులం పోతే కలెక్టర్ గారు కూడా అపాయింట్మెంట్ ఇస్తారు, అందరు కూడా ఇస్తారు. అట్లనే ఒకరికొకరం సహకారం అందించుకుంటే తప్పకుండా సాధ్యపడుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం. అట్లనే గౌరవనీయులు అనంతయ్య గారు రజక సంఘం మళ్ళా అదే మాట అన్నారు, చాకలైలమ్మ విగ్రహానికి జాగా ఇయ్యలేదని. దయచేసి మన యూనిటీని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఎక్కువ కనపడతా ఉంది. అట్లానే సోదరుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేతగా ఎదిగి దౌలతాబాద్ జెడ్పీటీసీగా ఉన్న కోట్ల మహిపాల్ గారు చాలా అద్భుతంగా మాట్లాడి ఒక మంచి మాట చెప్పిండు. బ్రదర్, పేదరికం పోవాలంటే మనం పెద్దరికం వదిలిపెట్టాలి అని. పెద్దరికం వదిలిపెట్టి, భేషజాలు వదిలిపెట్టి, నువ్వెక్కువ నేను తక్కువ అని వదిలిపెట్టి అన్ని బీసీ సంఘాలకు ఒక్క దగ్గర రావాలనేటటువంటి మంచి నినాదం ఇచ్చిన. అట్లనే తమ్ముడికి ధన్యవాదాలు. అవసరమంటే అసెంబ్లీ ముట్టడి చేస్తాం అక్క అని చెప్పి మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఉపన్యాసం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంబీసీ చైర్మన్ గా, రాష్ట్రానికి ఎంబీసీ చైర్మన్ గా చేసినటువంటి తాడూరు శ్రీనివాస్ గారు అనేకమైనటువంటి అంశాలను మాట్లాడుతూ ముఖ్యంగా ఎంబీసీల జీవన విధానాన్ని చెప్తూ వారు స్ఫూర్తిదాయకంగా ప్రసంగించారు. అట్లానే సోదరి సునంద యాదవ్ గారు ఎక్కడికంటే అక్కడికి మనం పోదాం, ఉద్యమం చేద్దామని చెప్పిండ్రు. కానీ ఇంకో మంచి మాట కూడా చెప్పింది తను, మనం ఇక్కడ ఇంతమంది కలిసినామంటే మనం కలవకూడదు అనుకునే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతాయని చెప్పి ఓ మంచి మాట అన్నది. కాకపోతే మనం వెంటనే మేల్కోవాలి, ఎందుకంటే మనం కలవాలని ఎంత ప్రయత్నం చేస్తే కలవద్దని చేసే ప్రయత్నాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అటువైపు కూడా ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు గమనించుకుంటూ మన హక్కుల సాధన వదిలిపెట్టకుండా ముందుకెళ్తే తప్పకుండా సాధించుకుంటామన్న విశ్వాసం ఉన్నది. గౌరవనీయులు రమేష్ గారు, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, తను స్వయంగా ఎదుర్కొన్నటువంటి కుల వివక్షకు సంబంధించినటువంటి అంశాలను, వాళ్ళ వాడకట్ల జరిగినటువంటి అంశాలను చెప్తూ మరి తప్పకుండా ఈ మూడు డిమాండ్ల సాధనలో మద్దతు ఉంటుందని చెప్పినందుకు రమేష్ గారికి ధన్యవాదాలు. వాల్మీకి బోయ సంఘం పాండు గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పూలే గారు కూడా ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై రెండులోనే అన్ని కుల సంఘాలను యునైట్ చేయాలని చెప్పినారు, చాలా సైంటిఫిక్ పద్ధతిలో ఆలోచించినారని పూలే గారి స్పిరిట్ని గుర్తు చేస్తూ మీరు చెప్పినటువంటి అంశాలకు ధన్యవాదాలు. వాల్మీకి బోయ కమ్యూనిటీకి సంబంధించి మన యునైటెడ్ పూలే ఫ్రంట్ మహిళా అధ్యక్షురాలుగా గౌరవనీయులు మహబూబ్ నగర్ సంబంధించి బాలమనమ్మ గారిని ఎన్నుకున్నాం రాష్ట్ర అధ్యక్షురాలుగా, చాలా అద్భుతమైన నాయకురాలు. అట్లానే బోయలను ఎస్టీలో చేర్చాలన్నటువంటి డిమాండ్ కూడా ఎప్పటి నుంచో తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇక్కడ రాష్ట్ర అసెంబ్లీలో మనం తీర్మానం చేసి పంపడం జరిగింది. అది కేంద్రం దగ్గర పెండింగ్ ఉందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. గౌరవనీయులు భిక్షపతి ముప్పు గారు చాలా మా రజక సంఘం సోదరులు, యూపీఎఫ్ రాష్ట్ర కన్వీనర్, కో కన్వీనర్ గారు చాలా మంచి మాట చెప్పిండ్రు. మనం మేకలు లెక్కుంటే గొర్రెలు లెక్కుంటే బలిస్తారు మనల్ని, అదే సింహాలై పులులై గర్జిస్తే బలియకుండా మన తొవ్వలకు వాళ్ళు వస్తారని చెప్పి చెప్పిండ్రు. అద్భుతమైనటువంటి స్ఫూర్తిదాయకంగా మాట్లాడిన భిక్షపతి గారికి ధన్యవాదాలు. అట్లానే తంగేడుపల్లి వెంకటేశం గారు బెస్త సంఘం నాయకులు, తను కూడా ఒకటే మాట అన్నారు, బీసీలకు బీసీలే సహకరించుకోవాలి మనం అని చెప్పి. తను చైర్మన్ కదనే, చైర్మన్ కౌన్సిలర్ అనుకుంటా కదా, కౌన్సిలర్ కౌన్సిలర్ తను కూడా ఒకటే మాట అన్నాడు, ఒక బీసీ నిలబడితే ఇంకో బీసీ విరమించుకోవాలని. కానీ అట్లాంటి పరిస్థితి రాకుండా ఎక్కువ మంది బీసీలకు అవకాశం రావాలనే నేను కోరుతున్నాను. బట్ సహకరించుకొని నిలబడ్డ కాడ గెలిపించుకుంటే కూడా మంచిగానే ఉంటుంది. అట్లనే బీసీలకే నిర్ణయాధికారం రావాలి అనేటటువంటి మాట కూడా తను మాట్లాడినారు. దానికోసమే ఇప్పుడు మార్గాలు వేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒక సమయం సందర్భం వస్తుంది, దేశాన్ని రాష్ట్రాన్ని బీసీలు ఏలేటటువంటి సమయం వస్తుంది. కానీ ఇప్పుడు దేశంలో బీసీలు ఏలుతున్నారని చెప్పుకుంటున్నారు, నేనే ఓబీసీ నన్ను ప్రధానమంత్రి గారు చెప్పుకుంటున్నారు. కానీ బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ అడిగితే మాత్రం పదేళ్ల నుంచి పెడచెవిన పెడతా ఉన్నారు. కాబట్టి ఆ బీసీలను ఎన్నుకునేటటువంటి సంఘాలు, ఆ పార్టీలు వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని, అన్నిటికన్నా ఎక్కువ మన యొక్క డిమాండ్లను విస్మరించలేకుండా చేయడం అన్నదే ముఖ్యమైన ఎజెండా అని చెప్పి నేను పర్సనల్గా భావిస్తా ఉన్నాను. బిఆర్ శేఖర్ గారు గౌరవనీయులు సీనియర్ నాయకులు, వికారాబాద్లో అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినామని చెప్పి చెప్పినారు. కృష్ణయ్య గారి ఫాలోవర్ అని చెప్పినారు. నేను చాలా సంతోషంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మన యునైటెడ్ పూలే ఫ్రంట్కి గౌరవ సలహాదారులుగా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. అట్లానే గౌరవ మరొక గౌరవ సలహాదారుగా కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు ఉన్నారు. మరొక గౌరవ సలహాదారుగా మన పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర శాసన సభాపతి, తొలి శాసన సభాపతి మన మధుసూదనాచారి గారు కూడా ఉన్నారు. వారి ముగ్గురు బ్లెస్సింగ్స్ తోని యునైటెడ్ పూలే ఫ్రంట్ ముందుకెళ్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అట్లానే కె మల్లేష్ ముదిరాజ్ గారు సోదరులు సాక్షి రిపోర్టర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, విగ్రహాలు పెడుతున్నాం కరెక్టే, పెట్టిన దగ్గర జయంతులు వర్ధంతులు చేస్తున్నాం పోతున్నాం, దాని తర్వాత కార్యాచరణ అయితే లేదని చెప్పిండ్రు. తెలంగాణ ఉద్యమాన్ని ఇక్కడ మనం ఖచ్చితంగా స్ఫూర్తిగా తీసుకోవాలి మల్లేష్ గారు. ప్రతిరోజు మాట్లాడినాం ఉద్యమంలో, మనం ప్రతిరోజు టెంట్ వేసుకొని కూర్చున్నాం, ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఏదో ఒక సందర్భంలో మన అంశాన్ని గుర్తు చేసుకుంటూ వచ్చినాం. ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయమైనా తెలంగాణతో ఆనాడు ముడిపెట్టినాం. ఇవాళ కూడా మనం అదే చేయాలి. మీకు ఒక మంచి వార్త చెప్పాలి మల్లేష్ గారు, మేము ఎప్పుడైతే యునైటెడ్ పూలే ఫ్రంట్ అని, భారత్ జాగృతి అని తొలి రౌండ్ మేము హైదరాబాద్లో ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టగానే తెల్లారే గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ డిపార్ట్మెంట్ని మొదటిసారి రివ్యూ చేసిండ్రు. అంతకుముందు అరవై రోజులలో ఎప్పుడు చేయలే, మొదటిసారి చేసిండ్రు. నిన్న వరంగల్ కరీంనగర్లో రెండో సమావేశం పెట్టినాం. పెట్టంగానే సాయంత్రం కల్లా వచ్చే పార్లమెంట్లో ఎక్కువ మంది బీసీలకు సీట్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడడం మొదలుపెట్టింది. అంటే వేసే ప్రతి అడుగుకి, చేసే ప్రతి పనికి రిజల్ట్ ఎంతో కొంత ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా వస్తుంది. వస్తుంది కాబట్టే ముందడుగేయాలని చెప్పి నేను తమరికి మంచి ఒక ఆశావహ దృక్పథంతో ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లనే అబ్దుల్ వాహబ్ గారు బీసీ మైనారిటీ హక్కుల పోరాట సంఘం వారు చాలా మంచి అంశం చెప్పిండ్రు. బీసీలు అంటే బీసీఈలో ఉన్నటువంటి మైనారిటీలను ఇగ్నోర్ చేయకుండా కలుపుకొని పోవాలని చెప్పి వారు చెప్పడం సంతోషదాయకం. మా ప్రయత్నం యూపీఎఫ్ నుండి ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. కాకపోతే అబ్దుల్ వహాబ్ గారు ఇంకొక అంశాన్ని కూడా గమనించాలి, అది ఇక్కడ మీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మీరు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డా ఖచ్చితంగా ఒక ముస్లిం మినిస్టర్ ఉండేవారు, అట్లీస్ట్ ఒక ముస్లిం మినిస్టర్ ఉండేవాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ముస్లింకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి గౌరవించుకున్నటువంటి చరిత్ర ఉన్నది. కానీ ఇది మొదటి ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరంటే ఒక ముస్లిం మినిస్టర్ కూడా లేరు. ఇంకా ఆరే మంత్రులు ఉన్నారు. మరి అందులో ఎంబీసీ శాఖ ఏర్పాటు చేయాలని యూపీఎఫ్ వాళ్ళు ఇక్కడ లొల్లి పెడతా ఉన్నారు. మరి అవసరం వస్తుందా, అవకాశం వస్తుందా ముస్లిమ్స్కి అన్నది ఒక పెద్ద ప్రశ్న. దీన్ని మీ గౌరవ ముఖ్యమంత్రి గారు మీ జిల్లా కాబట్టి తప్పకుండా దృష్టికి తీసుకెళ్లాలని కూడా వహాబ్ గారిని నేను కోరుతా ఉన్నాను. అట్లానే మన నాగేందర్ గౌడ్ అన్న చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంతమంది అంటే అంతమంది పన్నెండో తారీఖు ధర్నాకు కదిలి వస్తామని చెప్పినారు. అన్నగారికి శుభాకాంక్షలు. మీ నాయకత్వంలో చాలా చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు, బీసీలందరినీ మీరు ఇదివరకే కలిపి ఒక ముద్దగా చేసినందుకు ధన్యవాదాలు. కాకపోతే నాగేందర్ అన్న మాట్లాడుతూ ఒక మంచి ఇష్యూ చెప్పిండు. ఏమన్నారు, ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం వెబ్సైట్ ఏదైతే ఉందో ఆల్రెడీ వికారాబాద్ జిల్లాలో అరవై ఎనిమిది శాతం మంది బీసీలు ఉన్నారని చెప్తున్నారని అన్నారు. మరి అట్లా అన్ని వెబ్సైట్లలో మొత్తం ఆల్రెడీ పాపులేషన్ ఉంటే జనగణన అవసరం ఏముందన్న, రిజర్వేషన్ అడుగుదాం మనం. ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేయాలి. ఎక్కడికక్కడ ఒత్తిడి పెంచండి అన్న. ఖచ్చితంగా అరవై ఎనిమిది శాతం ఉంటే ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో మన వాటా వచ్చిందా లేదా మీ జిల్లాలో మీరు మానిటర్ చేస్తూ ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అట్లనే కె కృష్ణ గారు కాపు సంఘం నుంచి మాట్లాడుతూ జాగృతి పద్దెనిమిది ఏళ్ళైంది పెట్టి కాబట్టి డిమాండ్ కూడా సత్వరగతిన సాధించుకుంటామని ఆశావాహం వ్యక్తం చేసినారు. ధన్యవాదాలు. రాచమల్ల బాలకృష్ణ గారు కూడా స్ఫూర్తిదాయకంగా మాట్లాడుతూ అనేక అంశాలు ప్రస్తావించారు. రమేష్ గారు బీజేపీ నుండి మాట్లాడినటువంటి వక్త, రజక సామాజిక వర్గానికి సంబంధించి వారు మాట్లాడుతూ మూడు డిమాండ్లకు కూడా సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తున్నామని చెప్పినారు. అయితే వారు గట్టు రామచంద్రన్న గురించి ఒక మంచి మాట చెప్పారు. చాలా పెద్దగా త్యాగాలు చేసి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి అని. అన్న ఓన్లీ టీచర్ జాబ్ మానేసడే కాదు, ఆయన ఒక సందర్భంలో నాకంటూ ఆస్తులు ఉండొద్దని చెప్పి ఉన్న కొద్దిపాటి భూమిని కూడా దానం చేసేసి మరి ఉద్యమంలోకి వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి, అంత సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తిని ఇవాళ యూపీఎఫ్ కన్వీనర్గా ఉండి ఈ ఉద్యమాన్ని లీడ్ చేస్తా ఉన్నారంటే ఖచ్చితంగా బీసీలకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మంచి రోజులు వచ్చాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. అట్లనే రాజు గౌడ్ గారు, మాజీ లైబ్రరీ చైర్మన్ గారు మంచి మద్దతు ఇస్తామని చెప్పినారు. మీ తాండూరులో మీరు చేసినటువంటి కార్యక్రమాలు కూడా అంబేద్కర్ విగ్రహాలు ఊరూరికి పెట్టడం కూడా సంతోషం. నూట నలభై గ్రామాల్లో పెట్టారని చెప్పారు. ఇక్కడ ఒక బాధాకరమైన విశేషం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా లెక్కదీస్తే ప్రపంచంలో అత్యధికంగా గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహాలు పెడతారు.
ప్రపంచంలో అత్యధికంగా గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహాలు పెడతారు. కానీ ప్రపంచంలో అత్యధికంగా కూలగొట్టబడి, డ్యామేజ్ చేయబడి, అత్యాచారాలు చేయబడినటువంటి విగ్రహం ఎవరిదంటే అది బాబాసాహెబ్ విగ్రహం. అది కూడా చాలా బాధాకరమైన విషయం. ప్రతి చోట ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట ఈ అరాచకాలు ఇంకా ఈ దేశంలో జరుగుతుండడం నిజంగా చాలా దారుణం. అదేవిధంగా దేవిదాస్ గారు దళిత మేధావుల ఫోరం నుంచి అన్న మాట్లాడుతూ ఇదివరకటి నుంచి ఎప్పటి నుంచో అనుబంధం, మరి ఉద్యమకాలం తెలంగాణ ఉద్యమం అంబేద్కర్ విగ్రహ సాధన దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు మీరు అదే స్ఫూర్తితో ఉన్నారు. మనం ఏదైతే జై భీమ్ జై పూలే స్ఫూర్తి అనుకున్నామో దానికి నిదర్శనంగా మీరు మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయన్న. పన్నెండో తారీఖు ధర్నాకు కూడా మీరు వచ్చి మద్దతు తెలపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అట్లానే తమ్ముడు నరేష్ కుమారి గారు మన రంగారెడ్డి జిల్లా కన్వీనర్ గారు, నేను అన్నట్టే బీసీలో ఆల్రెడీ ఐక్యత ఉంది, మనం టెన్షన్ పడేది లేదని చెప్పి చెప్పినటువంటి సోదరుడు దత్తాత్రేయ గారు విద్యార్థి విభాగం, శివశంకర్ గారు, కొల్లా శ్రీనివాస్ గారు, అశోక్ యాదవ్ గారు, వీరంతా యూపీఎఫ్ తరఫున మాట్లాడినారు. అందరికి కూడా ధన్యవాదాలన్న. అయితే ఇక్కడ చివరిగా ఒక అంశం మాట్లాడుకొని మనం ముగిద్దాం. అంబేద్కర్ గారు ఒక సంఘటన వారి జీవితంలో జరిగిందని చెప్తారు. అదేంటంటే ఆయన స్కూల్కి పోతే పాపం ఇబ్బంది పెడతారు, మంచినీళ్ళు ఇయ్యరు, దూరం కూర్చోబెడతారు, చదువుకునే అవసరం లేదని చెప్తారు. ఇక అనుకోండి ఫోటోగ్రాఫర్స్ కొంచెం చదువుకునే అవసరం లేదని చెప్తారు. చెప్తే ఒకరోజు పాపం ఆయన బాగా బాధపడి ఆమె తల్లిని అడుగుతాడట తల్లిని అడుగుతాడట ఏమైందమ్మా ఇట్లా నన్నెందుకు చదువుకొని ఇస్తలేరు, నన్నెందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే మనం కింద జాతి వాళ్ళం కదా అని అంటే అంబేద్కర్ ఒక మాట అడుగుతాడట అమ్మను, ఏమని, ఎక్కడ రాసింది మనం కింది జాతోళ్ళమని, ఏ పుస్తకంలో రాసింది మనం కింది జాతోళ్ళమని అంటే ఆనాడు వాళ్ళమ్మ జవాబు చెప్పలేకపోతుంది. కానీ ఆ రోజు ఆ చిన్న అంబేద్కర్, బాల అంబేద్కర్ ఒక మాట అంటాడట వాళ్ళ అమ్మతోనే, అమ్మ ఎప్పుడో ఒకసారి నాకు పుస్తకం రాసే అవకాశం వస్తే మాత్రం అందరూ సమానం అనేటిది ఖచ్చితంగా నేను రాస్తా అని చెప్తాడట. అట్లానే అంత గొప్ప సంకల్ప బలం అంబేద్కర్కు ఉండే కాబట్టి ఒక అవకాశం వచ్చింది. రాజ్యాంగ కమిటీ చైర్మన్గా ఆయన ఉన్నటువంటి మన భారత రాజ్యాంగం ఇవాళ ప్రపంచానికి స్ఫూర్తినిస్తూ ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరికి సేమ్ వాల్యూ ఉంది, ఏ కులమైనా ఏ మతమైనా అని చెప్పి అంబేద్కర్ గారు రాసి పెట్టిపోయినారు. కాబట్టి ఇవాళ అందరం ఒక దగ్గర కూర్చోగలుగుతా ఉన్నాం. ఆనాడు అనేక చర్చలు జరిగినాయి. పదో తారీఖు పాస్ అయిన వాళ్ళకే, పదో తరగతి పాస్ అయిన వాళ్ళకే ఓటు ఇవ్వాలి, లేదా ఆస్తున్న వాళ్ళకి ఓటు ఇవ్వాలి, భూమి వాళ్ళకి ఓటు ఇవ్వాలి, ఓన్లీ మగవాళ్ళకు ఓటు ఇవ్వాలి, ఇట్లా చాలా చర్చలు జరిగితే కూడా అంబేద్కర్ గారు ఒప్పుకోలేదు. మనిషి ఈ భూభాగం మీద పుడితే ఓటు హక్కు ఉండాల్సిందే, అందరం సమానమని రాజ్యాంగంలో రాయాల్సిందే అని చెప్పినాడు. మరి అటువంటి పట్టుదలతోనే ఇవాళ మనందరం కూడా ముందుకు కదులుదామని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చిన్న చిన్న విషయం కాదు మనం నెత్తికెత్తుకున్నది, చాలా పెద్ద విషయం, జటిలమైన విషయం. కానీ అంతే గట్టిగా పట్టుబడితే సాధించలేనిది ఏం లేదు. కాబట్టి ఈ బీసీ ఉద్యమాల్లో తప్పకుండా మనం సాధించాల్సినవి చాలా ఉన్నాయి. తమ్ముడు అశోక్ మాట్లాడుతూ మండల్ కమిషన్ గురించి చెప్పిండు. నలభై రెండు పైగా రికమెండేషన్లు ఉన్నాయి. అన్నీ ఒకేసారి చెప్పి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకుండా షార్ట్ టర్మ్లో చేయాల్సినవి చెప్పుకుంటూ వెళ్దాం. కానీ ప్రతి ఒక్క అంశం కూడా బీసీల వెల్ఫేర్ కోసం వెంటబడదామని కూడా తెలియజేస్తూ, మరి ఈ జిల్లా నేను ఇంతకుముందు చెప్పినట్టు కంపల్సరీ ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని నిద్రపోయనీయకుండా చేస్తేనే మనకు తొందరగా మనం అనుకున్నటువంటి అంశాలు సాధ్యమవుతాయి. కాబట్టి మరి ఈ ఉద్యమంలో వికారాబాద్ అగ్రస్థానంలో ఉంటుందని చెప్పి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ఉద్యమానికి మీ యొక్క సహకారం కోరుకుంటూ, అప్పుడెప్పుడో వికారాబాద్లో మాణిక్రావు గారు వారి ఇద్దరు సోదరులు ముదిరాజ్ సోదరులు గెలిచిరని చెప్పిండ్రు. తర్వాత పెద్దగా బీసీలు ఎక్కడ ఎమ్మెల్యే అయినట్టుగా ఈ జిల్లాలో కనబడతలేదు. మనం గట్టిగా ఉద్యమాలు చేస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి అధికారం మనకు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఛేదించడం కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ కోరుతూ, మద్దతు ఇచ్చినందుకు, ఇన్ని గంటలు ఓపికగా కూర్చున్నందుకు ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ, జై భీమ్. అరే జై భీమ్ అంటే జై పూలేనా? జై భీమ్, జై పూలే, జై తెలంగాణ.
జై భీమ్, జై పూలే, జై భీమ్.